నమస్తే, welcome to Prime nine analysis. నేను చందు. ఇక ఎన్నికలు దగ్గర పడుతున్నాయి దేశవ్యాప్తంగా, దేశవ్యాప్తంగానే కాదు ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్నికలకి సంబంధించి హడావిడి, ముఖ్యంగా ఏపీకి సంబంధించి. రైట్, ఇక ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ, సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ మొత్తం మీద టీడీపీ జనసేన కూటమి ముందుకు రాబోతుంది అని రకరకాలుగా లోకల్గా ఉన్నటువంటి సర్వేలన్నీ చెప్పినప్పటికీ ఆ సర్వేలన్నీ అబద్ధాలు, అవాస్తవాలు. చంద్రబాబు ఆధీనంలో కూడా ఈ సర్వేలన్నీ జరుగుతున్నాయి, పేమెంట్లు, పే బ్యాచ్లు అంటూ కూడా ఇలాంటి కామెంట్లన్నీ కూడా వింటూ వచ్చాం. మరి టైమ్స్ now సర్వేకి సంబంధించి ఈసారి జగన్ ప్రభుత్వం why not one seventy five అంటూ కూడా చెప్తుంది, మళ్ళీ అధికారం దిశగా ముందడుగు వేస్తుంది, క్లీన్ స్వీప్ చేయబోతుందంటూ కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి దేన్ని బేస్ చేసుకుని ఏది కరెక్ట్, ఏది నిజం లేదా ఏది అబద్ధం అనేది మనం చూడాలి అనుకుంటే ఒక్కసారి నిన్న ఒక సర్వే గురించి మనం మాట్లాడుకున్నాం. ఇండియా టుడేకి సంబంధించినటువంటి మూడ్ ఆఫ్ the nation అనేటువంటి ఒక సర్వేని మనం చూసాం. ఆ సర్వేకి సంబంధించి కూడా ఈసారి జనసేన టీడీపీ కూటమే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, వైసీపీకి రాష్ట్రంలో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి అనేది అటువంటిది మనం వింటూ వచ్చాం. మరి ఈ నేపథ్యంలో మనం ముందుగా మాట్లాడ మాట్లాడుకోవాల్సింది జనసేన టీడీపీ అభ్యర్థుల్ని ఎప్పుడు ప్రకటించబోతుంది. ముఖ్యంగా ఈ నెల పద్నాలుగో తారీఖున ఒక ర్యాలీ నిర్వహించి ఆ ర్యాలీ తర్వాత అభ్యర్థుల్ని లిస్టుని రిలీజ్ చేస్తారని కూడా అందరూ ఎదురు చూశారు. కానీ బీజేపీ అడ్డుపడడంతో, అంటే కొన్ని రోజులకి అంతే మొన్న నిన్న మొన్నట్లో సాయంత్రం పూట చంద్రబాబు వెళ్ళి అక్కడ అమిత్ షాతో మాటామంతి జరిపారు, చర్చలు జరిపారు. ఆ తరువాత మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా పిలుపు వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన హైదరాబాద్లో వేచి ఉన్నారు అనేది కూడా మనం చూస్తూ వచ్చాం. మరి ఈ గ్యాప్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి అక్కడ మాటామంతి జరిపి వచ్చారు. కానీ బీజేపీ మొగ్గు ఎటువైపు చూస్తుంది? దీనికి సమాధానంగా మనం చూసుకున్నట్లయితే జగన్కి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయనే ఇన్ఫర్మేషన్ ముందుగానే బీజేపీకి కూడా అందిపోయింది. సర్వేల్ని బేస్ చేసుకుని ఇండియా టుడే సర్వే కూడా రావడం, ఆ తర్వాత మరి ఈ నేపథ్యంలోనే అటు జనసేన టీడీపీ కూటమికే ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్లు కూడా మనకి దీంతో అర్థమైపోతుంది. సో ఈ మ ఈ గ్యాప్లో అటు జనసేనకి సంబంధించినటువంటి అభ్యర్థుల లిస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని అందరూ ఎదురు చూస్తున్న వేళ హరిరామ జోగయ్య గారు ఒక వీళ్ళైతే బాగుంటుంది, సామాజిక పరంగా కూడా కొందరు వ్యక్తుల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. ఒకసారి మనం ఆ లిస్ట్ని చూద్దాం. విజయనగరంకి సంబంధించి గేదెల శ్రీనివాస్, అనకాపల్లికి సంబంధించి కొణిదెల నాగబాబు, బొలిశెట్టి సత్యనారాయణ, కొణతాల రామకృష్ణని వీళ్ళుంటే బాగుంటుందని చెప్పారు. ఇక కాకినాడకి సంబంధించి సానా సతీష్, దీని గురించి మనం కొన్ని రోజుగా మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇక నర్సాపురం నుంచి మల్లినీడి తిరుపతిరావు, మచిలీపట్నం నుంచి బాలశౌరి, తిరుపతి నుంచి వరప్రసాద్, రాజంపేట నుంచి ఎస్ బాలసుబ్రహ్మణ్యం, ఎంవి రావు. వీళ్ళైతే సామాజిక పరంగా వీళ్ళుంటే జనసేనకి బాగుంటుందని ఆయన ఒక లేఖనైతే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో అటు పవన్ కళ్యాణ్ కూడా అభ్యర్థుల ప్రకటనపై ఎవరూ కూడా ఆలోచనలు చెయ్యొద్దు, పార్టీ ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాల్ని ఉద్దేశంగా ఉంచుకుంటుంది, రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించుకుంటుంది, జనం గురించి ఆలోచించుకుంటుంది, జనానికి ఏది మంచిదో ఏది జరిగితే మంచిదో ఆలోచనలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మేము పొత్తుల్లో భాగంగా కూడా ముందుకు వెళుతున్నాం అంతే తప్ప వేరే ఏమీ లేదంటూ కూడా పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ తొందరపడి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవద్దు, ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఒకవేళ ఎలాంటి వ్యాఖ్యలైనా చేసినా దానికి వివరణ కూడా ఇవ్వాల్సి ఉంటుందంటూ కూడా ఆయన చెప్పారు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకునే జనసేన టీడీపీలో టీడీపీతో పొత్తులో భాగంగా ముందుకు వెళుతుంది. దీనికి ఖచ్చితంగా కేంద్రం నుంచి సహకారం కావాలి, ఎన్డీఏ ప్రభుత్వం నుంచి. అందుకోసమే అటు వాళ్ళతో కూడా సంప్రదింపులు అవి జరుగుతున్నాయంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద అటు రా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ భవిష్యత్ అంతా కూడా ఇప్పుడు జనసేన చేతుల్లోనే ఉంది. కీ రోల్ ప్లే చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఓటింగ్ శాతం ఎంత వస్తుంది అనేది పక్కన పెడితే, ముఖ్యంగా ఏపీలో ఒక ప్రభుత్వం ఏర్పాటు కావాలంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అటు జనసేన టీడీపీ కూటమే అదే సాధ్యం అవుతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు జగన్కు అక్కడ ఏపీలో వ్యతిరేక పవనాలు వీస్తూ ఉండడంతో ప్రజల ఓటు ఎటుంటుంది, రూట్ ఎటుంటుంది అనేది కొన్ని రకాల సర్వేలు రిలీజ్ అవుతూ వస్తున్నాయి. నెలకొక సర్వే లేదా లోకల్గా ఉన్నటువంటి సోషల్ మీడియాలు ఇవన్నీ కూడా కొన్ని సర్వేలు చెప్తున్నప్పటికీ కూడా జాతీయ స్థాయిలో ఇండియా టుడే రిలీజ్ చేసిన మూడ్ ఆఫ్ the nation సర్వేని మనం బేస్గా తీసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఏపీ భవిష్యత్ ఎలా ఉండబోతుందో మరి కొన్ని రోజుల్లో కూడా తేలబోతోంది.